Trivikram Srinivas గారి భారీ ప్రాజెక్ట్ గాడ్ ఆఫ్ వార్ సినిమాలో హీరో ఎవరు అన్న విషయంలో ఇప్పటికి కూడా ఒక గందరగోళ పరిస్థితి ఉన్న ఈ టైంలో మరొకసారి సినిమాకు సంబంధించి చర్చ తెరపైకి వచ్చింది. అయితే ఈసారి ఎలా వచ్చిందంటే, తమిళ స్టార్ హీరో శివకార్తికేయన్ తన 26th సినిమాని అనౌన్స్ చేస్తూ ఒక పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు దానికి సంబంధించి ఈ గాడ్ ఆఫ్ వార్ విషయంలో ఒక చర్చ అయితే జరుగుతుంది. ఆ పోస్టర్లో ఉన్న ఏదైతే సింబల్స్ అవన్నీ చూసుకుంటూ వస్తే గాడ్ ఆఫ్ వార్ ఇటు శివకార్తికేయ కూడా తీయబోతున్నాడా అన్న అనుమానాలు ఈ రెండు సినిమాలకి, అంటే శివకార్తికేయన్ యొక్క 26వ సినిమాకి త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి గాడ్ ఆఫ్ వార్ సినిమాకి మధ్య పోలికలు పెడుతున్నారు. సో అసలు ఆ పోస్టర్లో ఏముంది, మరి అది ఇది రెండు సేమ్ కథలా, అసలు గాడ్ ఆఫ్ వార్ సినిమాలో మళ్ళీ Allu Arjun గారు ఉన్నారా, ఎన్టీఆర్ గారు ఉన్నారా అనేది ఒకసారి మనం కంప్లీట్గా దీనికి సంబంధించి డిస్కస్ చేద్దాం. మనకు తెలిసిందే, త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు గాడ్ ఆఫ్ వార్ అనే సినిమా అనౌన్స్ చేశారు. ఆ సినిమా తీస్తానని చెప్పేశారు. గతంలో నాగవంశి గారి దీనికి సంబంధించి ఒక క్లారిటీ కూడా ఇచ్చారు. అయితే ఈ సినిమాలో హీరో ఎవరు అన్న నేపథ్యంలో స్టార్టింగ్లో అల్లు అర్జున్ గారి పేరు వినిపించింది. అయితే ఆ తర్వాత అల్లు అర్జున్ గారి దగ్గర నుంచి స్క్రిప్ట్ జూనియర్ ఎన్టీఆర్ గారి దగ్గరకు వచ్చేసిందని, జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా చేయబోతున్నారని విపరీతంగా వార్తలు వచ్చేసాయి. అటు జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ఆ మురుగా అనే ఒక బుక్ని కూడా తన చేతిలో పట్టుకుని పబ్లిక్గా కనిపించడం, సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో ఆయన ప్రిపరేషన్ మొదలు పెట్టేశారు అని చెప్పేసి కూడా అప్పట్లో ఫుల్గా ఆ సినిమాకు సంబంధించి చర్చలు సాగాయి. అయితే మళ్ళీ ఇప్పుడు వినిపిస్తున్న న్యూస్ ఏంటంటే అది ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి మళ్ళీ అల్లు అర్జున్ గారి దగ్గరికే వచ్చేసింది అని కూడా వినిపిస్తుంది. ఇలా ఈ సినిమాలో హీరో ఎవరు అన్నదాని పట్ల వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్మెంట్ ఏమి ఇవ్వలేదు, ఇక్కడ ఎటువంటి క్లారిటీ లేదు. సో వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి, కానీ ఎవరు అన్నదాని పట్ల అయితే ఇప్పటికి కూడా ఒక సస్పెన్స్ అయితే కంటిన్యూ అవుతుంది. అయితే అటుపక్క అల్లు అర్జున్ గారి లైనప్ చూసుకుంటే లోకేష్ కనకరాజు గారితో సినిమా ఉంది, ఇప్పుడు అట్లీ గారితో సినిమా షూటింగ్ జరుగుతూ ఉంది. ఇంకా బాలీవుడ్ డైరెక్టర్స్ అంటున్నారు, మన సంజయ్ లీలా బన్సాలి కావచ్చు, లేకుంటే దురంధర్ డైరెక్టర్ అయిన ఆదిత్య ధర్ కావచ్చు, వీళ్ళతో సినిమాలు తీయబోతున్నారంటే ఇటువంటి వినిపిస్తూ ఉన్నాయి. సో అవైతే అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే కాలేదు. ఇప్పుడైతే అట్లీ గారితో సినిమా అండ్ లోకేష్ కనకరాజు గారితో మూవీస్ మాత్రమైతే ఉన్నాయి. ఇటు పక్క జూనియర్ ఎన్టీఆర్ గారిని చూసుకుంటే ఇప్పుడు ప్రశాంత్ నీల్ గారితో సినిమా నడుస్తుంది. ఇయర్ ఎండింగ్ కల్లా మరి రిలీజ్ అవుతుందో నెక్స్ట్ రిలీజ్ అవుతుందో చూడాలి. ఆ తర్వాత దేవరా 2 కొరటాల శివ గారి డైరెక్షన్లో అయితే ఉంది. ఈ రెండు ప్రాజెక్ట్స్ మాత్రమే ఉన్నాయి. సో అలా ఇక త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు వెంకటేష్ గారితో సినిమా తీస్తున్నారు. ఆ సినిమా తొందరగానే కంప్లీట్ అవుతుంది. సో తర్వాత ఈ గాడ్ ఆఫ్ వార్ పైన ఆయన దృష్టి పెట్టబోతున్నారు. అయితే మరి అప్పట్లో ఏమన్నా క్లారిటీ ఇస్తారా అనేది అయితే చూడాలి. సో ఇప్పటి వరకు కూడా మరి ఎన్టీఆర్ గారు చేయబోతున్నారా, అల్లు అర్జున్ గారు చేయబోతున్నారా అన్న విషయంలో అయితే క్లారిటీ అయితే లేదు. అయితే ఇప్పుడు ఇది మరొకసారి తెరపైకి రావడం, దీని గురించి చర్చించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే శివకార్తికేయ గారు ఆయన తన 26th టైటిల్ని అంటే సినిమాని అనౌన్స్ చేయడం జరిగింది. SK26 అని చెప్పేసి ఒక చిన్న పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ పోస్టర్లో వేల్ పట్టుకొనున్న ఒక సింబల్ కనిపిస్తుంది. ఆ వేలు అనేది మనం సుబ్రహ్మణ్య స్వామికి ప్రతీకగా చూస్తూ ఉంటాం. తమిళ దైవమైన మురుగస్వామికి సంబంధించిన అది ప్రతీక అని చెప్పుకోవాలి. సో అది కనిపించడంతో ఇప్పుడు ఇటు గాడ్ ఆఫ్ వార్ టైటిల్తో సుబ్రహ్మణ్య స్వామి పైన సినిమా తీస్తున్నారు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు. ఈ రెండింటికి ఏమన్నా పోలికలు ఉన్నాయా, ఒకే కథ తీయబోతున్నారా అంటూ చర్చలు జోరుగా తెలుగు సోషల్ మీడియాలో విపరీతంగా అయితే జరుగుతుంది. సో మరి అంటే రెండు ఒకే కథాంశంతో రాబోతున్నాయా అనేది ఇప్పుడు జరుగుతున్న ఈ చర్చ. ఇటు పక్క హీరో ఎవరు అనే ఒక కన్ఫ్యూజన్ నేపథ్యంలో ఇప్పుడు ఇటు శివకార్తికేయన్ గారు ఈ సినిమా అనౌన్స్ చేయడం అనేది ఇప్పుడు కొత్త చర్చకు దారి తీయడం చూస్తున్నాం. అయితే సినిమాకి సంబంధించి అటు తమిళ మీడియా కావచ్చు, లేకుంటే అక్కడ విశ్లేషకులు కావచ్చు, ఏం చెప్తున్నారు అనేది ఒకసారి చూసుకుంటూ వస్తే ఇది ఒక మదురై నేపథ్యంలో సాగే పీరియాడికల్ గ్రామీణ డ్రామా అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ మురుగన్ ఆరాధన కలిగిన ఒక భక్తుడు, ఒక వీరుడు, అతను చేసిన పోరాటాన్ని ఎక్కువగా హైలైట్ చేస్తూ ఈ సినిమాని చూపించబోతున్నారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన కథగానే వచ్చినప్పటికీ ఇది ఒక భక్తుడి కథ, ఒక వీరుడి కథ అని చెప్పేసి ఆ విధంగా ఆ వేలో నడిపే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్తున్నారు. సో ఇక్కడ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారిది కంప్లీట్ డిఫరెన్స్. ఇది కంప్లీట్ సుబ్రహ్మణ్య స్వామి పైన తీయబోయే సినిమా గాడ్ ఆఫ్ వార్ టైటిల్తో రాబోతుంది. ఆయన చరిత్రను చూపించబోతున్నారు. అలాగే కొద్దిగా ప్రజెంట్ జరిగే దీనికి ప్రజెంట్కి దానికి లింక్ చేసి తీసే సినిమాగా మాత్రం చెప్తున్నారు కాబట్టి సో కంప్లీట్గా డిఫరెన్స్ ఉండే అవకాశం ఉంది. కాకపోతే కొన్ని సిమిలారిటీస్ మాత్రమే కనిపిస్తాయి. అవి నార్మల్గా ఉండే ప్రతి సినిమాకి మధ్య ఏదైనా ఒకే కథాంశంతో వచ్చినప్పుడు ఉండే సిమిలారిటీసే. సో అంతకు మించి ఇంకేం ఉండదు అన్నట్టుగా చెప్తున్నారు. మామూలుగా ఇద్దరు డైరెక్టర్స్ వాళ్ళ వాళ్ళ ఐడియాలజీస్తో వాళ్ళ వాళ్ళ స్టోరీస్ రాసుకుంటూ ఉంటారు. కొన్ని సిమిలారిటీస్ అయితే ఒకే కథాంశం మీద వచ్చినప్పుడు కనిపిస్తూ ఉంటాయి. సో ఆ నేపథ్యంలో వస్తున్న చర్చే కానీ సో ఈ కంప్లీట్ డిఫరెన్స్ అని చెప్తున్నారు. ఇక్కడ త్రివిక్రమ్ గారు కంప్లీట్ ఒక సోషియో ఫ్యాంటసీ, ఒక మైథలాజికల్ ఆ వేలో ఈ సినిమా తీసుకెళ్తారు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఆయన చరిత్రకు సంబంధించి ఆ సినిమా ఉంటుందని చెప్తున్నారు. ఇక్కడ మాత్రం ఒక మురుగన్ ఆరాధన కలిగిన ఒక భక్తుడి, ఒక వీరుడి కథ, అతను చేసిన పోరాటాల కథ, ఇది గ్రామీణ నేపథ్యంలో సాగే ఒక పీరియాడికల్ డ్రామాగా తీసుకెళ్తున్నారు. సో అలా రెండు సినిమాలకు మధ్య డిఫరెన్స్ ఉండే అవకాశం అయితే ఉంది. చూద్దాం మరి. ఎట్లనే శివకార్తికేయన్ గారికి చాలా ఎల్రీగా వచ్చే అవకాశాలు ఉంటాయి త్రివిక్రమ్ శ్రీనివాస్ గారితో కంపేర్ చేస్తే, ఎందుకంటే అది చాలా భారీ బడ్జెట్తో తీస్తున్నారు, ఎక్కువగా విఎఫ్ఎక్స్ అవసరం అవుతుంది. ఇప్పటికీ హీరో విషయంలో ఒక క్లారిటీ లేదు. సో అనుకుంటున్న హీరోలు ఇద్దరు కూడా వేరే వేరే ప్రాజెక్ట్స్తో ఇప్పుడు బిజీగా ఉన్నారు. అందరూ ఫ్రీ అయ్యి సినిమా పట్టలేక <coughs> రిలీజ్ కావాలంటే చాలా టైం అయితే పడుతుంది.